అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో ప్లాజో ప్యాంట్ స్టిచ్చింగ్ అనేది ఎలా చేయాలన్నదే ఈ వీడియో. కటింగ్ అయితే ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, అందుకే బిగినర్స్ కోసం నేను స్టిచ్చింగ్ మాత్రమే ఈ వీడియోలో అప్లోడ్ చేస్తున్నాను. కాంట్రాస్ట్ కలర్తో కింద పట్టీ వేస్తున్నాం కాబట్టి ఆ పట్టీ 1.5 ఇంచు ఉండేలా చూసుకుంటూ బాటమ్ లెంత్ ఎంత ఉందో చూసుకుంటూ దాన్ని ఐరన్ పెట్టి అటాచ్ చేసేసుకొని ఒక స్టిచ్ అనేది పాదం ఖర్చుతో ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత గ్రీన్ మీద స్టిచ్ అనేది పడకుండా ఎల్లో మీదే పడేటట్టు చూసుకుంటూ ఇంకొక స్టిచ్ కూడా రైట్ సైడ్ వైపు వేసేసుకోవాలి. సైడ్ మీద స్టిచ్ వేసుకున్న తర్వాత మళ్ళీ కింద ఎల్లో ఒక పాదం ఇంచు ఉండేలా క్లాత్ని చూసుకుంటూ ఒక స్టిచ్ వేసుకోవాలి. తర్వాత ఖర్చులు అనేవి పైకి కనపడకుండా వీడియోలో చూపించే విధంగా చిన్నగా పావించు ఖర్చు లోపల పెట్టి ఫోల్డింగ్తో ఒక స్టిచ్ ఎల్లో మీద పడేలా చూసుకుంటూ ఒక స్టిచ్ వేసేసుకోవాలి. ఈ విధంగా గనక ట్రై చేస్తే తప్పకుండా మనకు అవుట్లుక్ అనేది సూపర్గా వస్తుంది, ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది. ఎవరైనా కొత్త వారు ఉంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి. మీరిచ్చే లైక్ మాకెంతో బూస్టప్గా ఉంటుంది.
ఒకవేళ ప్యాంట్కి జాయింట్స్ అనేది వస్తే అవి ఎక్కడ వెయ్యాలి, ఎలా వెయ్యాలి అనేది ఇప్పుడు చూద్దాం. నాకైతే ఈ ప్యాంట్కి 2 ఇంచెస్ హైట్ తగ్గుతుంది, అందుకని నేను నడుం దగ్గర వచ్చేలా చూసుకుంటూ ఇలా పట్టీలాగా అటాచ్ చేస్తున్నాను. 2 ఇంచులు వెడల్పు ఉండేలా చూసుకుంటూ క్లాత్కి నడుం మొత్తం లెంత్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకుంటూ ఈ విధంగా అయితే అటాచ్ చేసుకోవాలి పట్టీని. పట్టీ జాయింట్ చేసుకున్న తర్వాత మనం పిస్తా పీస్ని జాయింట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇలా ఈ ప్యాంట్కి లూజ్ అనేది ఉండదు కాబట్టి 1 ఇంచు ఖర్చు ఉండేలా చూసుకుంటూ
2-3 స్టిచ్చెస్ని జాయింట్ చేసేసుకోవాలి. అలాగే నడుం మొత్తం ఎంత ఉందో ఒకసారి టేప్తో చూసుకున్న తర్వాత వీడియోలో చూపించే విధంగా అయితే ఎలాస్టిక్ని జాయింట్ చేసుకోవాలి. గుర్తు పెట్టుకోవాలి, ఎలాస్టిక్ జాయింట్ చేసేటప్పుడు ఆపోజిట్స్ పెట్టుకుంటూ రఫ్ చేసుకున్న తర్వాత
జాయింట్ చేసుకున్న ఎలాస్టిక్ని మనం ఏదైతే 2 ఇంచెస్ పట్టి రెడీ చేసుకున్నామో దాని లోపల ఎలాస్టిక్ని పెట్టి ఒక స్టిచ్ అనేది రౌండ్గా వేసుకోవాలి. రౌండ్గా స్టిచ్ వేసుకునేటప్పుడు మనకు ఫోల్డింగ్స్ అనేవి ఎక్కడా రాకూడదు, అలాగే స్టిచ్ కూడా నీట్గా వేసుకోవాలి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫైనల్గా ప్యాంట్ చూసి ఒక లైక్ ఇవ్వండి. అలాగే మీకు నెక్స్ట్ వీడియోలో ఏం స్టిచ్ చేయాలనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Thank you. For more videos subscribe to our channel.